Hello all, welcome to our channel. చిన్న కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం కోసం అని చెప్పి వేరే సిటీకి వచ్చాను ఈసారి. YEOSU అని బూసాన్కి డౌన్లో ఉంటుంది, సౌత్ సైడ్ ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఇదే ఎండ్ సిటీ ఉన్నట్టు ఉంటుంది సౌత్ సైడ్కి. ఈ సిటీ చాలా బాగుంటుంది అని చెప్పారు, కానీ జనరల్గా నేను రోజులో ఒక 10 to 20 times weather report చూస్తాను. అంటే ఎలా ఉంది వెదర్, నేను వెదర్ రిపోర్ట్ చూసుకొని రాలేదు ఇక్కడ యోసులో ఎలా ఉంటుందని. నేనేది సమ్మర్ కదా, నేను అసలు మన చోనాన్లో అయితే చాలా హ్యూమిడ్గా ఉంది, అందుకోసం అని చెప్పి నేను చాలా పల్సగా ఉన్న టీ షర్ట్ వేసుకొచ్చాను. ఇక్కడ చూస్తే నైట్ ఏమో వాన పడిందంట, వచ్చి ఫుల్ మబ్బులు కమ్మేస్తున్నాయి. అదే నేను వెళ్ళబోయే బిల్డింగు, దాని వెనకాలనే ఉంది స్టేషను, YEOSU స్టేషను. నేను ఈ దారిలో నడుచుకుంటూ వచ్చాను. చాలా ప్లజెంట్గా ఉంది వాతావరణం చూసేదానికి. ఈ సముద్రం ఒడ్డున ఇలా మెట్లు కూడా వేస్తున్నారు, కూర్చొని కొంతమంది రిలాక్స్ అవుతా ఉన్నారు. వాకింగ్ చేసే వాళ్ళకైతే ఇది అసలు హెవెన్ లాగా ఉంది place. చాలా బ్యూటిఫుల్గా ఉంది place మాత్రం. ఈ వెదర్ కూడా కొంచెం మబ్బులు బట్టి దీని బ్యూటీ ఎన్హాన్స్ చేసింది. మేబీ నాకు తెలిసి నైట్ ఇక్కడ ఏమన్నా లైట్ షోస్ అలా జరుగుతాయేమో, ఎందుకంటే ఆ జైంట్ వీల్ టైప్లో ఉంది, దానికేమో పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి. ఈ కింద చూస్తే కొంచెం ఇవి పెట్టున్నారు, బ్యారికేడ్స్ టైప్లో ఉన్నాయి కదా, అవేం బ్యారికేడ్స్ కాదు, దాని మీద కూడా కొన్ని చిన్న చిన్న లైట్లు ఉన్నాయి. ఇది ఓపెన్ ప్లేస్, ఇదేం స్టేడియం టైప్ ఏం కాదు. అక్కడ స్టేడియంలో కూర్చునే దానికి వేస్తారు కదా సీట్లు, అలాంటి సీటింగ్ సిస్టమ్ ఉంది. నేను ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటే నాకు కొన్ని హోర్డింగ్స్ కనబడ్డాయి. ఇది అన్కంట్రోలబుల్లీ ఫాండ్ అనే K-dramaకు సంబంధించిన హోర్డింగ్. ఈ K-dramaలో 20 ఎపిసోడ్స్ ఉంటాయంట టోటల్. ఇందులో 13th episode ఈ ఏరియాలోనే షూట్ చేశారంట, ఈ సరౌండింగ్ ఏరియాలోనే షూట్ చేశారంట. ఆల్మోస్ట్ అన్ని K-dramas లాగే ఇది కూడా ఒక లవ్ స్టోరీ. టీనేజ్లో ఉన్న బాయ్ గర్ల్ మధ్య లవ్ జనరేట్ అయ్యి విత్ వేరియస్ రీజన్స్ వాళ్ళు బ్రేకప్ అయిన తర్వాత ఒక అడల్టరీ స్టేజ్కి వచ్చి మళ్ళీ వాళ్ళు కలిసిన తర్వాత వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ బాండింగ్ని ఎలా డ్రైవ్ చేసాయి అనే దానికి సంబంధించిన K-drama ఇది. సో నాకు తెలిసి nothing vulgarity, almost most of the K డ్రామాసెస్లో vulgarity ఉండదు, చాలా clean romance or clean love ఉంటుంది. యాజ్ ఎ ఫ్యామిలీ టుగెదర్ మనం చూడొచ్చు, no problem at all. So ఇంతకుముందు ఆల్రెడీ ఎవరైనా కానీ చూసేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ ఇంతవరకు ఎవరో చూడలేదంటే ఇది నా సజెషన్ అనుకోండి, మీకు టైం ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. కొంతమంది పిల్లలు కలిసి వెకేషన్ కోసం అని చెప్పి యాచ్లోకి వచ్చినట్టున్నారు. వాళ్ళు చూడండి లోపలికి రావడం పరిగెత్తుకుంటా ముందుకు వెళ్ళిపోయారు ఆ ముందు ప్లేస్ కోసం అని చెప్పి. అక్కడైతే మొత్తం ముందంతా బాగా కనబడుతుంది కదా వెళ్ళేటప్పుడు అని చెప్పి. హ్యాపీ కిడ్ భలే సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. వాళ్ళ నాన్నతో వచ్చినట్లున్నాడు. వాళ్ళ నాన్న చేతికి కెమెరా ఇచ్చి ఫోటో తీయమని చెప్పి పరిగిస్తా ఉన్నాడు.
బూసాన్లో కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం కోసం వెళ్ళినప్పుడు ఉన్న హోటల్ రూమ్ కన్నా కూడా ఇదే బాగుంది, పెద్దదిగా నీట్గా అనిపిస్తుంది. వావ్, ఫార్చునేట్లీ మనకు సీ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది, రూమ్లోంచే బాగుంది. ప్రైస్ ఒక్కటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది కానీ ప్రైజ్కి వర్తే. బట్ ఫర్ కపుల్ అయితే ఇది అఫోర్డబుల్, స్టూడెంట్స్ కంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పాలి ఇది. ఈ కాన్ఫరెన్స్లో డిన్నర్ కూడా ఇంక్లూడ్ అయ్యింది. సో డిన్నర్ కూడా వాళ్ళే పెడతారు. అరౌండ్ 6:30కి డిన్నర్ స్టార్ట్ అవుతుంది. కాన్ఫరెన్స్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ 6 అయింది. ఎలాగో హాఫ్ అన్ అవర్ ఉంది కదా అని చెప్పి మేము వచ్చి రూమ్ చెక్ ఇన్ అయిపోయి తర్వాత కాసేపు ఫ్రెష్ అయ్యి తర్వాత వెళ్ళిపోదాము అని చెప్పి నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాము. ఇప్పుడే డిన్నర్ అయిపోయి బయటకు వచ్చాము. ఈ place ఏందో తెలియదు, ఇప్పుడే వచ్చాము ఒక ట్యాక్సీ ఎక్కి. చాలా బాగుంది. ఆ ట్యాక్సీ అయినే తీసుకొచ్చి ఇక్కడ వదిలాడు, మాకు ఎవరికి తెలీదు.
It's famous too. Jengdae.
Okay, so ఈ ప్లేస్ని YEOSU పంపద.
Yeah, this sea is YEOSU Bambada.
On behalf of Korean famous actor something your say.
Korean famous say here? Yeah.
So దీన్ని కొరియన్స్ దీన్ని యోసు పంపద అంటారంట, అంటే యోసు నైట్ వ్యూ అని.
Yeah.
ఈ జిప్ లైనే దీనికి భలే అందాన్ని తీసుకొచ్చింది. అసలు ఆ కేబుల్స్ కనబడట్లేదు మీకు, వీడియోలో క్లియర్గా కనబడుతుందేమో కానీ ఆ కేబుల్స్ అసలు ఇక్కడ నుంచి చూసేదానికి కనబడట్లేదు. ఓన్లీ ఆ లైట్స్ బ్లింక్ అవుతూ అలా ఆ జిప్ లైన్ మీద కేబుల్ కార్స్ అలా ఫ్లోట్ అవుతూ ఉంటే ఏదో ఒక గాల్లో ఒక బెలూన్ వెళ్తుంది కదా, కలర్ఫుల్ కలర్ఫుల్ లైట్లు వేసుకొని అలా అనిపిస్తుంది. అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది place అసలు. అటు సముద్రం, ఇటు సముద్రం, ఇటు లైట్ హౌస్. విజిటర్స్ కూడా ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడికి. చిన్నపిల్లలతో వస్తుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఫన్ యాక్టివిటీస్, బెలూన్స్ పగలగొట్టేది, అప్పుడు ఒక గిఫ్ట్ ఇస్తారు, అలాంటివి అనమాట ఇది. ఇవంతా జిప్ హౌసెస్ అంటారు. అంటే మనం వీళ్ళు డిన్నర్ చేసేసిన తర్వాత వీటిలోకి వచ్చి జస్ట్ అంటే ఒక డ్రింకింగ్ బార్ టైప్లో కనుక్కోవచ్చు, కూర్చొని తిని తాగుతూ ఉంటారు. ఆఫ్టర్ డిన్నర్ చేస్తారు ఇది. కస్టమర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇలాంటి జనాలు కూర్చొని వాళ్ళు పిలుస్తూ ఉంటారు. దారిలో నడుచుకుంటూ పోయే వాళ్ళందరినీ పిలుస్తారు, మా హోటల్కి రండి, మా షాప్కి రండి, మా షాప్కి రండి అని. ఇక్కడ కనబడుతున్నాడు కదా ఈ బ్రదరే ఎంత హెల్ప్ చేశాడంటే అసలు ఆల్మోస్ట్ ఒక 3-4 కిలోమీటర్లు తిరిగామన్నమాట ఏటీఎం కోసం. నేను ఏటీఎం ఇంట్లో మర్చిపోయి ఇచ్చాను, బట్ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ బ్రదరు. నేను ఎన్నిసార్లు thanks చెప్పిన అతను no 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 no, it is my pleasure, it is my pleasure అంటున్నాడు. సో అందుకని చెప్పి నేను ఒక చిన్న డ్రింక్ తీసి ఇచ్చాను, అదే చూపిస్తున్నాడు బ్రదరు.
Oh, subscribe to Ivan Joel Korea vlogs. Thank you so much. నా దగ్గర ఒక స్టార్ బక్స్ కూపన్ ఉంది. మా ప్రొఫెసర్ లాస్ట్ సొల్లాలకి ఇచ్చాడు జనవరిలో. అదొక ఫెస్టివల్ ఇక్కడ బాగా చేస్తారు. సో దాన్ని ఒకసారి యూటిలైజ్ చేద్దాము. ఇంతవరకు నేను వాడలేదు దాన్ని, అలాగే ఉంది. Excuse me, I have a coupon. Thank you.
Anything else? Just one?
Maybe one coffee.
Coffee? What size?
Medium, please.
Medium.
Yeah.
Go here.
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 మన దగ్గర ఉన్న కూపన్ని వాళ్ళకి చూపించగానే వాళ్ళు దాన్ని స్కాన్ చేసి మనకి ఇలాంటి ఒక స్టార్ బక్స్ కార్డ్ ఇస్తారు. సో మనది 30,000 వోన్ విలువ చేసే కార్డు కాబట్టి సో మనం దీన్ని 30,000 వరకు యూస్ చేసుకోవచ్చు. సెవరల్ టైమ్స్ కూడా వాడచ్చు, ఒకేసారి వాడాలని లేదు. అందుకని వాళ్ళు ఒక కార్డుగా ఇచ్చారు. నేను వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడు నేను రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాను. కానీ ఈ place మాత్రం చాలా అంటే చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఎందుకంటే చాలా ఈజీ యాక్సెస్ కూడా. ఈ YEOSU ఎక్స్పో ఈ place స్టేషన్ ఉంది కదా, ఈ స్టేషన్కి ఎదురుగ్గా ఉన్న ఈ ఏరియా మొత్తాన్ని YEOSU ఎక్స్పో ఏరియా అని అంటారు. ఇక్కడ చాలా రకాల యాక్టివిటీస్ అన్నీ క్యుములేటివ్గా ఉన్నాయి ఒకదానికొకటి. సో వాళ్ళు కొన్ని వోచర్స్ కూడా పెట్టున్నారు అక్కడక్కడ. మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే విత్ కాల్ సెంటర్ నేమ్స్ అన్నీ ఇచ్చున్నారు. సో ఇందులో ఒకటైతే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, YEOSU రొమాంటిక్ బస్ టూర్ అని. ఇది స్పెషల్లీ డిజైన్డ్ ఫర్ కపుల్స్ అంట. సో ఇది ఉంది కదా ఈ బస్సు, ఈ డబుల్ డెక్కర్ బస్సు, ఇది ఆ బస్సు అనమాట, YEOSU రొమాంటిక్ టూర్. బస్ స్టాప్లో సిటీ టూర్ బస్సెస్ అన్నీ వచ్చి ఆగుతాయి. దీనికి ఫేర్ కూడా ఇచ్చున్నారు వాళ్ళు. ఈ రొమాంటిక్ బస్కి వచ్చి ఇది యాక్చువల్గా అయితే నైట్ టూర్ అనమాట. ఇది మ్యాక్సిమం 20,000 పర్ హెడ్ ఉంటుంది. సో వాళ్ళు సెవరల్ ప్లేసెస్ కవర్ చేసి మళ్ళా తెచ్చి మనల్ని ఇక్కడే డ్రాప్ చేస్తారంట. అలాగే ఈ రొమాంటిక్ టూర్ కాకుండా మామూలుగా సిటీ టూర్ చూడడానికి కూడా బస్సెస్ ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం సెవరల్ యాక్టివిటీస్తో కూడిన ఒక ఫన్ జోన్ లాగా ఉంది. ఎందుకంటే ఈ YEOSU స్టేషన్ దీనికి ఆపోజిట్లోనే ఇది ఒక కన్వెన్షన్ సెంటర్ ఉంది. ఏదైనా కాన్ఫరెన్సెస్, ఫంక్షన్ హాల్స్ అలాంటివి జరిగేట్టు ఉన్నాయి. ఇక అక్కడేమో ఒక ఆక్వా మ్యూజియం ఉంది. సో ఆ బిల్డింగ్ కనబడుతుంది కదా, అక్కడేమో ఒక ఆక్వా మ్యూజియం ఉంది. దాని వెనకాలేమో కేబుల్ కార్ ఉంది. ఇటు పక్కన చూస్తే ఏమో పెద్ద పెద్ద క్రూజ్ షిప్లు ఉన్నాయి, కొన్ని స్టీమర్స్ ఉన్నాయి, లగ్జరీ యాచ్లు ఉన్నాయి. ఈ సముద్రంలోకి వెళ్ళడానికి పడవలు, ఈ సర్ఫింగ్కి సంబంధించింది లేదు కానీ మిగిలిన ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒకరోజు వచ్చామంటే ఇవన్నీ కవర్ చేయొచ్చు. చాలా బాగుంది. యాక్సెస్ కూడా చాలా ఈజీ యాక్సెస్గా ఉంది. ఇక్కడేమో సిటీ టూర్కి బస్సు ఉంది. మనకు లాంగ్వేజ్ రాకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ వోచర్స్ ఇచ్చున్నారు. వీళ్ళు ఇంగ్లీష్ హెల్ప్ లైన్ ఇచ్చున్నారు. మనం వాళ్ళకి కాల్ చేసి మనం వాళ్ళ గైడెన్స్ తీసుకోవచ్చు. సో సిటీ టూర్ కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళు కూడా కొంచెం ఇంగ్లీష్ మేనేజ్ చేయగలిగే రేంజ్లోనే ఉంటారు అనుకుంటాను. The YEOSU station, ఈ YEOSU స్టేషన్ పక్కనే ఇక్కడ టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఉంది. ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ అన్నీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు మనకు అన్నీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు.
నేను చెప్పాను కదా, ఇది ఆక్వా మ్యూజియం ఇలా ఉంటుందంట. పిల్లలకైతే చాలా ఫన్గా ఫీల్ అవుతారు వాళ్ళు. స్కూబా డైవింగ్ ఎక్స్పీరియన్స్ మనం చేయలేకపోయినా అట్లీస్ట్ మనం చూడొచ్చు చాలా దగ్గర నుంచి.
Seoul, we will do our best to make your journey as comfortable as possible.
Finally చోనాన్ reach అయిపోయాను. Thanks for watching. See you in our next video. Bye bye.